Hello everyone, welcome to my channel Inspire with Geetha. So ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే కోడిగుడ్డు ములక్కాడ అట్లే మంచిగా ఎండు రొయ్యలండి, ఎండు రొయ్యలు వేసి టొమాటో అది వేసి మంచిగా మీకు కర్రీ అయితే చేసి చూపిస్తాను. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. ఇందులో ఎటువంటి మసాలాస్ లేకుండా మనం న్యాచురల్ టేస్ట్, అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే విలేజ్ స్టైల్ ఎగ్ కర్రీ అని చెప్పుకోవచ్చు. ఎటువంటి మసాలాస్ కానీ ఏమీ లేకుండా మంచిగా మీకు చాలా ఈజీగా కమ్మగా ఎలా చేసుకోవాలనేది నేనైతే మీకు చేసి చూపిస్తాను. నవడేస్ ఏం తిన్నా కూడా పడట్లేదు కదండి, చాలామంది అసిడిటీ ప్రాబ్లం అని, కడుపులో మంట అని, సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అవి లేకుండా ఈ విధంగా సింపుల్గా చాలా సింపుల్ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. చాలా టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి, మనకి ప్రశాంతంగా ఉంటుంది తిన్నాక కూడా. సో దీనికి కావాల్సిన వచ్చేసి కోడిగుడ్లు ఉడకబెట్టి తీసుకున్నా, ఒక టూ పచ్చిమిర్చి, టూ ఆనియన్స్, టూ టమాటోస్ అండి, కొంచెం ఒక రెండు ములక్కాళ్ళు. సో ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. అందులో నేను ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. సో ఇప్పుడు ఈ ఎగ్స్ వేగడం కోసం అని చెప్పి కొంచెం చిటికెడు పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి గుడ్లలోకి మంచిగా పెడ పడుతుందండి. అట్లే మనకు ఆయిల్లో వేయగానే తుల్లుతూ ఉంటాయి కదా ఎగ్స్ జనరల్గా, సో మీకు తుల్లే ఛాన్స్ అయితే ఉండదండి. సో ఈ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా మీరు సైడ్ క్రాస్గా ఘాట్లు పెట్టుకుంటే మీకు మంచిగా ఉంటుందండి, చూడడానికి బాగుంటుంది అండ్ గ్రేవీ కూడా వెళ్తుంది. ఇప్పుడు ఎండు రొయ్యలు అయితే నేను మంచిగా వాష్ చేసి పెట్టుకొని కొంచెం ఒక ఎండు రొయ్యలు అనేవి వేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, ఎండు రొయ్యలు మీకు చాలామంది స్మెల్ వస్తాయి అంటారు కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు కొంచెం కరివేపాకు అనేది వేసుకోండి, స్మెల్ అనేది రాదు. సో ఇప్పుడు అవి తీసేసుకున్నాను ఫ్రై చేసి. అదే ఆయిల్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి తగ్గ మళ్ళీ సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా నోటికి కమ్మగా కూడా బాగుంటుంది. అండ్ అట్లే టమాటాస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను. సో ఒక టూ మినిట్స్ మగ్గబెట్టుకోవాలండి ఆయిల్లో. సో ఆఫ్టర్ టూ మినిట్స్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకోవాలి. సో మంచిగా ఒకసారి కలుపుకొని మనం మూత అనేది క్లోజ్ చేసుకోవాలి. సో మంచిగా సిమ్లోనే పెట్టి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే ములక్కాయలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా, నేను ఒక త్రీ స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను.
మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ వేసుకోండి, లేదు తక్కువ తింటామంటే ఒక స్పూన్ తగ్గించుకోండి. సో ముందుగా ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అండ్ ఎండు రొయ్యలు, అవి కూడా ఒకసారి వేసి మంచిగా కలుపుకోవాలండి. కలిపి ఒక్క టూ మినిట్స్ మనం అలా మూత పెట్టి వదిలేసేయాలి. నెక్స్ట్ ఇలా తీసి మీరు ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కదా. సో మంచిగా ఇప్పుడే సాల్ట్ అది చూసి యాడ్ చేసుకొని మంచి మళ్ళీ మూత అనేది క్లోజ్ చేసుకోవాలి. సో ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ అండి, నేను కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుంటున్నాను. సో మంచిగా మనకి ములక్కాయలు అనేవి ఉడికిపోయి, సో ఈ విధంగా ఒకసారి చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా న్యాచురల్ టేస్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.